పార్లమెంటులో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాకు వ్యతిరేకంగా చెలో కలెక్టరేట్ కు బయలుదేరిన అల్వాల్ సర్కిల్ కాంగ్రెస్ నాయకులు ఓల్డ్ అల్వాల్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తూముకుంట నుంచి కలెక్టరేట్ వరకు జిల్లా అధ్యక్షుడి నేతృత్వంలో బయలుదేరి కలెక్టరేట్ ఆఫీస్ వద్ద నిరసన చేపడతామని అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుంచి బహిష్కరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఏ బ్లాక్ అధ్యక్షుడు నిమ్మ అశోక్ రెడ్డి, సిఎల్ యాదగిరి, సూర్యకిరణ్, ఉదయ్ కుమార్, బలవంతరెడ్డి, నాగేశ్వరరావు, ప్రవీణ్, కేబుల్ శేఖర్, శ్రీనివాస్ గౌడ్, సాయిరాం గౌడ్, శకుంతల నాయుడు, రమాదేవి, లక్ష్మి పెద్ద ఎత్తున కార్యకర్తలు ఉన్నారు.
షా వెంటనే, అమిత్ షా వెంటనే బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను వెంటనే. ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ మనువాదులారా. అమర్ హై బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ హై బాబాసాహెబ్ అంబేద్కర్. నిండు పార్లమెంట్ సభలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి కేంద్ర మంత్రి అయినట్టు హోమ్ మినిస్టర్ గారు మరి అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచిండు. ఎప్పుడు అంబేద్కర్ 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 అంటుంటారు. మరి అదే దేవుని పూజిస్తే ఏడు స్వర్గాలు దొరుకుతాయని చెప్పేసి అవమానించి మాట్లాడిండు. మరి ఈరోజు ఆయన గద్దెనెక్కి ఈరోజు ఒక హోమ్ మినిస్టర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి మరి ఏ విధంగా అయిండో ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మనకు స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అవుతున్నా మరి ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే మరి ఈరోజు పరిపాలన చేస్తున్నారు. ఆ పరిపాలన కూడా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ చేయకుండా ఇరవై పర్సెంట్ కూడా అమలు పరచని పరిస్థితి ఈరోజు ఉన్నది. మరి ఈ విధంగా ఈ యొక్క మనువాదులు ఎప్పుడు మరి ఒక నీతిగల నాయకులను విమర్శిస్తూ ఉంటే మరి ఏ విధంగా ప్రజలు కోపోద్రిక్తులవుతారో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే మరి మా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి రాహుల్ గాంధీ గారు మరి ఆ రోజు దాన్ని వ్యతిరేకించి బయటకు వచ్చి ధర్నా చేసిన క్రమము, ఆ క్రమంలో బీజేపీ ఎంపీలు కూడా పోటీగా వచ్చేసి మరి డక్క కొడితే ఈయన కూడా ఇట్లా తోయడం జరిగింది. దాన్ని సాకుగా చూపెట్టి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు అనేసి చెప్పడం జరుగుతుంది. ఇది చాలా అన్యాయము, అక్రమం అనేసి తెలియజేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా మరి ప్రతి ఒక్క పల్లెల్లో, గ్రామాల్లో అంబేద్కర్ విగ్రహాల దగ్గర ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, తాడిత పీడిత ప్రజలే కాకుండా సబ్బండ వర్ణాలు కూడా మరి ఈరోజు ధర్నా క్రమాలు చేస్తూ ఉన్నారు, వ్యతిరేకిస్తూ ఉన్నారు. మనం రోజు పేపర్లో, టీవీలలో చూస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా ఈరోజు మా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలేసి ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇప్పుడే తూముకుంట నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలేసి అక్కడి నుంచి కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. కావున మనమందరం అక్కడ పోయి విజయవంతం చేయవలసి.